సో అయితే ఇప్పుడు ఒక వన్ లైనర్స్కి వెళ్దామండి. నేను కొంతమంది పేర్లు, యా, వన్ లైనర్స్ అనమాట.
Rapid ఫైరా? Okay.
So నేను కొంతమంది పేర్లు చెప్తాను. అఫ్ కోర్స్ వాళ్ళ పేరు వినగానే వాళ్ళ గురించి మీకు మైండ్లో వచ్చే విషయాలు కావచ్చు, ఇన్సిడెంట్స్ కావచ్చు, anything it might be. Yeah, first will start with your favourite Balu garu.
God.
God. Sirivennela garu.
Sirivennela garu Saraswati పుత్రులు.
Chakri garu.
I miss him. I miss Chakri garu. Chakri garu అంటే he one liner కాదు, ఒక టూ లైనర్స్ చెప్తాను. ఎవ్రీబడి ఆస్క్ మీ, మీకు ఎవరు సపోర్ట్ ఇండస్ట్రీలో అని. సో నేను చాలా ప్రౌడ్లీ చెప్పుకుంటా, I'm self made అని. Because నేను ఇందాక చెప్పినట్టు నేను ఎవరిని అడగలేదు. సో what ever అవకాశాలు నాకు వచ్చినో నేను ఉపయోగించుకున్నాను. అండ్ నా కష్టం నేను పడ్డాను, నేనే ట్రై చేసుకున్నాను. నాకు లక్ లేదు. I feel that I'm not lucky, but I'm ఏమని చెప్పాలి, కష్టపడతాను. కష్టపడితేనే వస్తుంది నాకు. లక్గా ఏది రాదు, సులభంగా అప్పనంగా నాకైతే వచ్చి పడదు. అది నా లైఫ్లో నేను తెలుసుకునే నిజం అన్నమాట.
యాజ్ it is feeling అండి నాకు కూడా నా విషయంలో.
అవునా? నాకు అదే అనిపిస్తుంది, ఎన్నాళ్ళకి కష్టపడుతూనే ఉండాలా, మనకి ఎందుకు రాదు ఇన్స్టెంట్గా, అలా ఎందుకు వచ్చేది అని. సో అలా రాదని నాకు తెలిసిపోయింది అనమాట. సో బట్ ఇండస్ట్రీలో ఎవరు సపోర్ట్ అంటే డెఫినెట్గా నేను చక్రి గారి పేరు చెప్తాను. చక్రి గారు ఆల్మోస్ట్ 11 మూవీస్లో పాడాను నేను. And whenever there's a good song, whenever there's a song which suits me, డెఫినెట్గా ఆయన నాకు సపోర్ట్ చేశారు. ఎందుకంటే ఆయన ఇనీషియల్ డేస్లో when he was nothing, when he was a nobody, ఆ టైంలో నేను చాలా ఆల్బమ్స్ చేశాను ఆయనతో. చాలా ఒక చిన్న ట్రావెల్ ఉండింది అనమాట. He always used to look up to me. So అట్లా ఆయన్ని మిస్ అవుతాను. వెరీ వెరీ అంటే గుడ్ హార్టెడ్ అండి, pure hearted person.
Keeravani garu.
Keeravani garu amazing musician, amazing singer and composer, and I feel blessed నేను ఆయనతో పరిచయం కానీ, ఆయన దగ్గర పాడడం కానీ.
చిరంజీవి గారు.
చిరంజీవి గారు, యా చిరంజీవి గారు చూసినప్పుడు, నేను కలిసినప్పుడల్లా నాకు గుర్తొస్తుంది అనమాట. అమీర్పేట సత్యం థియేటర్లో మా ఫ్రెండ్స్ వెళ్ళి, అంటే ఆ మ్యాట్నీకి అంటే ఇలా చెమటలు కారిపోతూ ఆ టికెట్ల కోసం కొట్టుకొని కొట్టుకొని క్యూలో. He is a megastar, he was a megastar, he'll be megastar all forever అది. సో ఆయన్ని కలిసినప్పుడల్లా కూడా అంటే I mean awe of him అనమాట. చూసినప్పుడల్లా నేను అలా డంస్ట్రక్ అయి చూస్తూ ఉంటాను. మొన్న రీసెంట్గా ఒక విమెన్స్ డేకి ఒక జరిగిందనమాట ఒక programme. So I was also there. అంటే మా యూనియన్ తరఫు నుంచి నేను వెళ్ళాను to help and to be there, to be as a guest అనమాట.
అయితే ఆ రోజు సురేఖ గారు, చిరంజీవి గారు, వాళ్ళ సిస్టర్ అందరూ వచ్చారనమాట. అయితే మామూలుగా ఏంటంటే ఆయన షూట్ నుంచి వచ్చారు. షూట్ నుంచి వస్తే అందరు నా సాంగ్ ఉండింది ఆ రోజు. ఆ సాంగ్ అవ్వట్లేదు, ఆయన వెళ్ళిపోయే మూడ్లో ఉన్నారు, అంటే టైం అయిపోతుంది. నా ఆ రోజు ఇంకా తెగించేసి, నేను మామూలుగా అసలు చాలా బ్యాక్ ఉంటాను అనమాట, అంటే అంత దూసుకుపోను. నాకు ఎక్కడ లేని తెగింపు వచ్చేసింది. వచ్చేసి వెంటనే మైక్ తీసేసుకుని, సార్ నేను ఇప్పుడు ఒక పాట పాడతాను, ఈ 3 నిమిషాలు అయ్యే వరకు మీరు కదలడానికి వీల్లేదు అని స్టేజ్ మీదకి వెళ్ళి స్టార్ట్ చేస్తాను పాట. సో ఆయన చాలా నవ్వేశారు. నవ్వేసి విని he was very happy. And నా సర్ప్రైజ్ ఏంటంటే సురేఖ గారు మళ్ళీ పిలిచి, మీరు జీ సారగమలో పాడారు కదా, ఫస్ట్ నేషనల్ దీంట్లో పాడారు కదా, నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. మ్యామ్ మీరు చూస్తారా అంటే నేను మిమ్మల్ని అందరినీ ఫాలో అవుతూనే ఉంటాను అని చెప్పారనమాట. దాని తర్వాత యాక్చువల్లీ గ్రూప్ ఫోటో అవుతున్నప్పుడు అందరు వచ్చేసారు. ఆ రోజు ఏంటంటే యాక్చువల్గా ఈ ఉంటారు కదా మహిళా వర్కర్స్, చిన్న చిన్న జూనియర్ ఆర్టిస్ట్, వీళ్ళందరికీ చీరలు పంచిపెట్టారనమాట ఆ రోజు విమెన్స్ డే రోజు చిరంజీవి గారు. సో మొత్తం ఆల్మోస్ట్ ఒక 150 100 పైన ఉన్నారు. అందరు ఆ స్టేజ్ మీద గుమికూడిపోయారు అంతా. అన్నాక నేను కింద చూస్తూ ఉన్నాను అనమాట. అంటే విజయలక్ష్మి రా అని పిలిచారు. రా అంటే ప్లేస్ లేదు సార్ చిరంజీవి గారు అంటే, ప్లేస్ లేదు సార్ అన్నాను. అంటే ఇలా ఆయన చూసి ఇక్కడ ఉంది అన్నారు. అంటే నాకు అక్కడ కాదు సార్, మీ పక్కన కావాలి సార్ అన్నాను. నన్ను అంత తెగింపు నాకు ఎలా వచ్చిందా?
అండ్ పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్.
పీకే ఫ్యాన్ బాగా, నాకు చాలా ఇష్టం. బట్ ఆయన్ని ఎప్పుడు కలవలేదు, కలిసే అవకాశం వస్తుందని వెయిట్ చేస్తున్నా.
ఓకే. సునీత గారు.
వెరీ సెన్సిటివ్, వెరీ అంటే ఒక అమ్మాయి ఎలా ఉండాలి అని అందరూ అనుకుంటారో అలా ఉంటుంది.
ఓకే. చిత్ర గారు.
ఒక సింగర్గా మనం ఆవిడ గురించి నేను చెప్పేదంటది ఇది అర్హత లేదు నాకు. యాజ్ అ పర్సన్ చెప్తున్నాను నేను. అంటే ఎంత ఎదిగినా అంత ఒదిగి ఉండాలి అన్నదానికి ప్రతీక ఆవిడ. ఒక ఇన్సిడెంట్ చెప్తాను నేను. నంది అవార్డ్స్ అవుతున్నప్పుడు నంది అవార్డ్స్లో నా ప్రోగ్రామ్ జరుగుతుంది. నంది అవార్డ్స్ ఎప్పుడవుతాయి? ఉగాదికి, అంటే అరౌండ్ ఏప్రిల్. అయితే ఆ ఇయర్ అంతకుముందు న్యూ ఇయర్కి నేను ఆవిడకి గ్రీటింగ్ పంపున్నాను. అంటే I'm talking about around 10-12 years back. Greetings అవన్నీ పంపించడం అంటే ఇంకప్పుడే, ఇప్పుడు ఏమి లేవు కదా. సో విడిగా పోస్ట్లో ఆవిడ గ్రీటింగ్ పంపించాను న్యూ ఇయర్కి పంపించాను. సరే ఆవిడ దగ్గర నుంచి ఏమి రాలేదు, పంపించి ఊరుకున్నాను. So after 4 months I was singing on Nandi award stage. ఆవిడ one of the recipient of award అనమాట. ఆవిడ నా పక్కనే ఉంది, ఆ పక్క నుంచి వెళ్తున్నారు. వెళ్తూ వెళ్తూ నేను అక్కడ జస్ట్ కూర్చున్నాను, వేరే వాళ్ళు పాడుతున్నారు.
ఇలా వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి విజయలక్ష్మి అని పిలిచి, సారీ మీరు నాకు గ్రీటింగ్ పంపించారు న్యూ ఇయర్కి, కానీ మీరు అడ్రస్ ఇవ్వలేదు మీది, అందుకని నేను మళ్ళీ పంపించలేకపోయాను, I'm very sorry అని చెప్పారు. అసలు చిత్రగారు ఎక్కడ, నేను ఎక్కడ అది. And it was after 4 months. After 4 months ఆవిడకి నేను కనపడను కదా. సో జనవరి 1 నుంచి ఏప్రిల్ వరకు it's 4 months. 4 months ఒక మనిషిని చూడగానే వెంటనే గుర్తు రాకపోవచ్చు, ఆవిడ తర్వాత అనుకోవచ్చు అయ్యో విజయలక్ష్మి కనిపించినప్పుడు నేను ఆ విషయం చెప్పలేదే అని. బట్ ఇన్స్టెంట్గా ఆవిడ వచ్చి నాకు చెప్పడం నాకు చాలా అంటే ఆశ్చర్యం అనిపించింది. అంటే వీళ్ళు గొప్ప వాళ్ళు ఎందుకు అవుతారు అన్నదానికి నిదర్శనం అనిపించింది. Wonderful lady.
RP Patnaik గారు.
ఆర్పి గారు వెరీ వెరీ ఫ్రెండ్లీ. అండ్ మా యూనియన్కి ఆయన ఇదివరకు he was president, now he's honorary president. ఒక కింగ్ మేకర్ లాగా నన్ను చూస్ చేసుకుని నా గెలుపుకి ఆయన నాకు సపోర్ట్ చేసి, సో నాతో అన్ని నన్ను గైడ్ చేస్తూ ఈ యూనియన్ విషయాల్లో అన్నింటిలో కూడా నన్ను గైడ్ చేస్తున్న మార్గదర్శి.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది, కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా పాడే పాటే నాకంటున్నా పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా నీవులు ఆశ రేపుతూ ఉన్నా రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.